గ్రీవెన్స్లో ఉన్నారు కదా, ఎక్కువ ఏం ఏ నుంచి వచ్చిన అర్జీలు ఎన్ని పరిష్కారం అయ్యాయి?
అవునండి, గత ప్రభుత్వం హింసా పరిపాలన ఏ విధంగా ఉందో మనం ఇక్కడ జనవాణి కార్యక్రమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా రకరకాల ఇష్యూస్ చూస్తున్నాం. దాంట్లో మెయిన్గా మనకి ఇక్కడ భూ ఆక్రమణలు, ల్యాండ్ ఇష్యూసే ఎక్కువగా ఉన్నాయి. ఎవరు పడితే వారు ఈరోజు ఎమ్మెల్యేలుగా గత ప్రభుత్వంలో కూర్చోవడం వలన పరిపాలన చేతగాని ప్రభుత్వంగా ఈరోజు మనం చూస్తున్నాం. మరి ఎన్నో సమస్యలు కేవలం నా భూ ఆక్రమణల మీదే ఎన్నో కేసులు ఫైల్ అయినాయి గత ఐదు సంవత్సరాల నుంచి. అదేవిధంగా ఎంత క్రూరమైన ప్రభుత్వం మన అన్నా క్యాంటీన్లు తీసేసినప్పుడే చూసాం. మరి ఈ రోజున ఉండడానికి కూడా స్థలాలు లేకుండా భూ కబ్జాలు చేసేయడం, ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి ఎక్కువగా ఈ భూ కబ్జాలు అనేవి చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని సత్రాలని కూడా వాళ్ళు ఆక్రమించుకోవడం జరిగింది. ఈ ఇష్యూస్ అన్నీ కూడా మేము కరస్పాండెంట్ ఎంఆర్ఓస్తో, విఆర్ఓస్తో, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలతో ఇన్ఫార్మ్ చేసి ఇవన్నీ కూడా ఇష్యూస్ అన్ని ఇవన్నీ కూడా క్లియర్ చేయమని చెప్పి కూడా ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలు కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వం మారిన తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నారు. ప్రతి ఒక్క ఇష్యూని కూడా వాళ్ళు పర్సనల్గా తీసుకొని దీన్ని ఫార్వర్డ్ చేసి వెంటనే సొల్యూషన్స్ కూడా మనకు చూపిస్తున్నారు.
అలాగే రీసెంట్గా ఈ భూ కబ్జాలకి సంబంధించి మాజీ మంత్రి జోగి రమేష్ గారి అబ్బాయిని కూడా అరెస్ట్ చేశారు. దీనిపై మీరు ఏమంటారు?
జోగి రమేష్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అదొక బూడిద రమేష్. ఎందుకంటే ప్రభుత్వం మారినా కూడా అంటే మంచివారు పరిపాలన చేస్తే ఈరోజు ఎలా ఉంటుందో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి ఆ ప్రభుత్వంలో జరిగిన అరాచకంలో ఒక బీభత్సకర అరాచకం ఎవరైనా చేసి ఉంటే అది జోగి రమేష్ గారు. ఈరోజు వాళ్ళ అబ్బాయిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేశారంటే దానికి అర్థమవుతుంది. ఇన్ని రోజులు బ్యాక్వర్డ్ పీపుల్ గుర్తురాని ఈ జోగి రమేష్కి ఆ నియోజకవర్గంలో మరి ఎంతో మందిని కొట్టించారు. ఆ రోజున బయటికి రాని వాయిస్ ఈ రోజు ఎందుకు వస్తుంది అంటే
అది కొత్తగా ఎప్పుడూ లేనిది కులం కార్డు వాడుతున్నారు.
అది కొత్తగా లేనిది కులం కార్డు అనేది బయటికి తీస్తున్నారు. ఏ గత ప్రభుత్వంలో ఏ కులంలో ఉన్నారో మర్చిపోయారా? ఈ ప్రభుత్వంలోనే మాకు గుర్తొచ్చిందా? అంటే ఇది ల్యాండ్ ఇష్యూస్కి అంటే మీ ఏ భూమి నచ్చితే ఆ భూమి లాక్కోవడానికి మీకు కులం కార్డు అడ్డు అడ్డు వస్తుందా?
మేడం, అలాగే మన మాజీ మంత్రి రోజా గారు మాట్లాడుకుందాం, ఆడుదాం ఆంధ్ర, ఆడుదాం ఆంధ్ర.
ఈరోజు ఎవరు ఆడుకుంటున్నారో రోజా గారికి ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. మరి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతగా విర్రవీగి ప్రవర్తించారో రోజా గారు మనం అందరం చూసాం. ఈరోజు ఒక్కొక్కట ఒక్కొక్క దందా కూడా ఆవిడ చేసిన ఒక్కొక్క దందా కూడా బయటపడుతుంటే మరి ముచ్చెమటలు పడుతున్నాయి ఆవిడ. ఎక్కడా కూడా మనం చూసినట్టయితే ఇప్పటి వరకు బయటికి కూడా వచ్చిన దాఖలాలు లేవు.
మరి న్యాయమైన ప్రభుత్వంలో ప్రజలందరికీ న్యాయమే చేయాలి, అన్యాయం చేసిన వాళ్ళు తాట తీస్తారని చెప్పి కూడా కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా రోజా గారి తాట బయటకు వస్తే ఎక్కడ తీస్తారో అని చెప్పి మరి ఎక్కడ దాక్కున్నారో కూడా తెలియని పరిస్థితి.
మేడం, అలాగే ఇంతకుముందు ఇంతకుముందు గవర్నమెంట్లో పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగతంగా విమర్శలు చేసి ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చినా సరే మేమున్నాం అన్నట్టుగా మహిళా దానికి సంబంధించారు వాసిరెడ్డి పద్మ గారు, మహిళా కమిషన్ సంబంధించి వాసిరెడ్డి పద్మ గారు, అలాగే గత హోమ్ మినిస్టర్ అనిత గారు ఎవరు దాన్ని అనిత గారు, అలాగే ఈ రోజా గారు, మన విడదల రజని, వీళ్ళంతా పవన్ కళ్యాణ్ మీద వ్యక్తిగత విమర్శలు చేసేవాడు.
తానేటివని.
మరి ఈ రోజున ఈ అత్యాచారాలు ఇలా జరుగుతుంటే కనీసం వచ్చి వాళ్ళ గత ప్రభుత్వంలో న్యాయం జోగి రమేష్ అవని, ద్వారంపూడి చంద్రశేఖర్ అవని, ఇలా అందరి మీద ఇలా వస్తున్నాయి కదా ఆరోపణలు, వాటి గురించి ఒక్కరు కూడా ఎందుకని స్పందించట్లేదు మేడం? అంటే వీళ్ళు కనపడట్లేదు.
పాపం వాళ్ళకి గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలు అవన్నీ కూడా దాచుకోవడానికి, వాళ్ళ ఫైళ్ళు వాళ్ళు దాచుకోవడానికి టైం సరిపోవట్లేదు. ఇంకా ప్రజల సమస్యలు పట్టించుకునే టైం వాళ్ళకి ఎక్కడుంటుందండి? ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క ఆడపిల్లకి నేనున్నాను అని చెప్పి ఆ రోజు చెప్పిన విధంగానే ఈ రోజు చట్టాలు కూడా అమలుపరుస్తున్నారు. మరి ఈరోజు ఏ విధంగా అయితే మన హోమ్ మినిస్టర్ గారు ప్రతి ఒక్క దాంట్లో ఆడపిల్లకు అన్యాయం జరిగితే ముందుగా ఆవిడ స్పందించడం స్పందించే విధానం ప్రతి ఒక్క ఆడపిల్లకు కూడా ఈరోజు భరోసా కల్పిస్తుంది మన ప్రభుత్వం మీద అని కూడా తెలియజేస్తున్నాను.